Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన పెందుర్తి రాంపురం కదా, రాంపురం నుంచి సబ్బవరం వరకు రోడ్డు గురించి చూపించబోతున్నాను అనమాట. మనకి సిక్స్ లైన్ ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవేలో జరిగిన డెవలప్మెంట్స్ని ఇంకా ఆ ఎక్స్ప్రెస్ హైవేని చూడొచ్చు అనమాట. ట్రావెలింగ్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మీకైతే సబ్బవరం దాకా చూపిస్తాను అనమాట. సబ్బవరం దగ్గర వర్క్స్ అవుతున్నాయి కదా, ఆ వర్క్స్ కూడా చూపిస్తాను. ఇంకా మీకైతే బ్యూటిఫుల్ సీనరీస్ ఉంటాయి, ఆ బ్యూటిఫుల్ సీనరీస్ కూడా చూడొచ్చు అనమాట. మీకు ఈ వీడియో అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్ ద్వారానే మిగిలిన వీడియోస్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక మనమైతే రైట్ వ్యూలోకి వెళ్దాం. రైట్ వ్యూలోకి వెళ్ళి వ్యూస్ని అయితే ఎంజాయ్ చేద్దాం. Let's go to right view.
Friends, మనం చూసాం కదా ఈ డైవర్షన్, రాంపురం జంక్షన్ చూసాం కదా. ఇక్కడ నుండి మనం హైవేలోకి డైవర్ట్ అవుతాం అనమాట. ఆ రోడ్ అనమాట ఏదైతే మనం నిన్నటి వ్లాగ్లో మీరు చూస్తూనే ఉంటారు చివరిలోని అలా వెహికల్స్ డైవర్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు మిగిలిన రోడ్ మనం చూడబోతున్నాం అనమాట. సో లెఫ్ట్ సైడ్లో మనకు కనిపించేది Anakapalle Anandapuram Express Highway. ఇదైతే మాత్రం మనకి సర్వీస్ రోడ్ అనమాట. మనకి సర్వీస్ రోడ్ చాలా బాగుంటుంది. కానీ ఈ సర్వీస్ రోడ్ వచ్చే మైనస్ ఏంటంటే ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఈ లేన్లో వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలని చెప్పేసి స్పీడ్ బ్రేకర్స్ అయితే వేశారు. సో దానివల్ల ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. ఈ లేన్లో వెళ్తే కొంచెం స్లోగా వెళ్తాం, కానీ కంఫర్ట్గా ఉంటుంది జర్నీ అయితే. రోడ్డు బిట్మెన్ రోడ్ అనమాట, అంటే తార్ రోడ్ అనమాట. సో చాలా బాగుంటుంది జర్నీ అయితే. మనకి రైట్ సైడ్ ఎక్స్ప్రెస్ హైవే బాగుంటుంది, కానీ మనకి సిమెంట్ రోడ్ అనమాట. మనకి చిన్న ఫీల్ వస్తుంది సిమెంట్ రోడ్ మీద వెళ్తున్నట్టు. అదే మనం తార్ రోడ్లో వెళ్తే మనకి ఫీల్ అయితే తెలియదు, సౌండ్ అయితే ఏం రాదనమాట. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా జర్నీ ఉంటుంది. ఇంకా మీరు చూసుకోవచ్చు రైట్ సైడ్ మనకు ఒక ఫ్లైఓవర్లో వస్తుంది. అటువంటి ఫ్లైఓవర్ వచ్చిందంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ఊరైతే రాబోతుందని. ఆ ఊరేంటో కాదు, పినగడి అనే ఊరు అనమాట. ఈ వ్లాగ్ మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. అంటే అప్పటికి రోడ్డు ఓపెన్ చేయలేదు, తర్వాత ఒకసారి ఓపెన్ చేశారు, అప్పుడు వెహికల్స్ అలో చేయలేదు, అలా ఉంటుందన్నమాట. ఆ టైంలో చూపించాను. కుదిరితే చూడండి, పాత వ్లాగ్స్ ఉంటాయి. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలంటే వేపగుంట వెళ్తాం, రైట్కి వెళ్తే మొగలిపురం వెళ్తాం. ఇటుపక్క సెవెన్ కిలోమీటర్స్ ఉంది వేపగుంట, రైట్ సైడ్ వచ్చేసి మొగలిపురం రెండు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. మీకు నేను అటు వ్లాగ్లో చెప్పా కదా శివ టెంపుల్ అని చెప్పేసి, లార్డ్ శివ టెంపుల్ అని చెప్పేసి, చాలా బాగుంటుంది ఆ టెంపుల్ అయితే మాత్రం. కుదిరితే వెళ్ళండి. నీటిలో మనకి శివపార్వతులు ఉంటారు, చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కావాలంటే వ్లాగ్ ఉంటుంది, లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, కుదిరితే చూడండి, లేదా ఐకార్డులు ఇస్తాను. ఇంకా మనం చూసుకోవచ్చు ఇది పినగడి జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే వేపగుంట వెళ్తాం ఏడు కిలోమీటర్లు, రైట్కి వెళ్తే మొగలిపురం రెండు కిలోమీటర్లు. రైట్కి వెళ్తే మనం దేవరపల్లి వెళ్తాం. దేవరపల్లి వాటర్ ఫాల్స్ మీకు తెలుసు కదా, చాలా బాగుంటాయి. మీరు రైట్ సైడ్ వెళ్తే ఎక్కడికి వెళ్తాం అనే ఒక ఎంతూజియాజంతో ఉంటే వ్లాగ్స్ అయితే ఉన్నాయి. అడ్వెంచర్స్ రైడ్ అని ఉంటుంది, అది కూడా నేను I card కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కుదిరితే చూడండి, చాలా బాగుంటుంది వ్లాగ్స్ అయితే. ఇంకా మనం ఇక్కడ నుంచి ఖచ్చితంగా హైవేలోకి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మనకి సర్వీస్ రోడ్ ఇంకా ఓపెన్ చేయలేదు అక్కడ, అందుకని చెప్పేసి మనం ఎక్స్ప్రెస్ హైవేలోకి వెళ్ళిపోవాలన్నమాట. సో మీరు చూసుకోవచ్చు రైట్ సైడ్లో ఏ రకంగా ఏ రేంజ్లో వెళ్తున్న వెహికల్స్ అయితే రైట్ సైడ్లో చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. సో వెళ్ళేటప్పుడు మీరు చూసుకుని రైట్ సిగ్నల్ వేసుకుని జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ చూసుకుని లేన్ చేంజ్ అవ్వండి, డైరెక్ట్గా అటుపక్క వెళ్ళిపోకండి. ఎందుకంటే మనం ఒక ఎక్స్ప్రెస్ హైవేలోకి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యేటప్పుడు జాగ్రత్తలను మనం చూసుకోవాలి, లేదంటే ప్రమాదం కూడా మనకే ఉంటుంది. కార్ అయినా బైక్ అయినా ఏమైనా కూడా మన జాగ్రత్త మనం ఉంటే చాలా మంచిది. ఇంకా మనం చూసుకోవచ్చు అనమాట, ముందున ఒక లారీ వెళ్తుంది. ఆ ముందు కొండలు అయితే నాకైతే చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. ఆ ముందు కనిపించే సూర్యుడు కానివ్వండి, అదొక బ్యూటిఫుల్ సీన్ అంతే, నాకైతే చాలా నచ్చింది. మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీకు ఇన్స్టాలో కూడా స్టోరీస్ పెడుతున్నాను. ఎందుకంటే మరి ఇన్స్టా బట్టే మనకి సబ్స్క్రైబర్ బేస్ పెరుగుతుందని చెప్పి చాలామంది అంటున్నారు. అవి యాక్చువల్గా మనం పెద్దగా వాడం, కానీ వాడాల్సి వస్తుంది. సో మీరు అందరూ కూడా నన్ను ఇన్స్టాలో ఫాలో అవుతారు అనుకుంటున్నాను. ఇన్స్టాలో నా నేమ్ వచ్చేసి KiranTummala వన్ అని ఉంటుంది, Kiran underscore Tummala one అని ఉంటుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. డైలీ మ్యాక్స్ స్టోరీస్ కానివ్వండి, లేదా ఒక రీల్ కానీ పెట్టని ట్రై చేస్తాను అనమాట. సో అన్ని నేచర్ సంబంధించినవి, తర్వాత మన వైజాగ్ సంబంధించినవి ఉంటాయన్నమాట, ట్రావెలింగ్ సంబంధించినవి. సో చూస్తారనుకుంటున్నాను. ఇంకా మీరు చూసుకోవచ్చు, ఇలా వెళ్తుంటే ఒక ఫీల్ వస్తుంది జర్నీ జర్నీ చేస్తుంటే ఈ రోడ్లో. ఎందుకంటే మనకి మీరు చూసుకోవచ్చు, ఆ ముందు కనిపించే సన్ను ఆ లైట్ రోడ్డు మీద పడుతుంటే మనకి రిఫ్లెక్ట్ అవుతుంది కదా. ఆ రిఫ్లెక్ట్ అవుతున్నప్పుడు మనం వెళ్ళే స్పీడ్ చాలా స్లోగా ఉంది. సో మనకు ఒక ఫీల్ వస్తుంది అనమాట, నేచర్తో ట్రావెల్ చేస్తున్నట్టు. ఎందుకంటే చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య రీల్స్ అవి చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ గుర్తొస్తున్నాయి. ఏంటంటే, ఈ ప్రపంచం పెద్ద పుస్తకం, నువ్వు మీ ఊర్లోనే పుట్టి మీ ఊర్లోనే చేస్తే నీకు ఒక పేజీ మాత్రమే తెలుసని అర్థం. అయితే వీలైనన్ని పేజీలు తిరిగేయండి, అతి తక్కువ ఖర్చుతో ఎలా ట్రావెల్ చేయాలో తెలుసుకోండి. మీరు ఒంటరిగా వెళ్ళండి, ఎక్కడికి వెళ్తున్నారో ఏ టైంలో ఎక్కడుంటారో మీకే తెలియకూడదు. అప్పుడే మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీరేంటో మీకు తెలుస్తుంది. చాలా బాగుంది కదా డైలాగ్ అయితే, వినడానికి చాలా బాగుంటుంది, చేయడానికి ఇష్టంతో చేస్తేనే బాగుంటుంది, అదే కష్టంగా చేస్తే అస్సలు నచ్చదు. సో చాలా బాగుంటుంది ట్రావెలింగ్ అయితే, చేసేవాళ్ళు తెలుస్తుంది. ఇంకా మనం చూసుకోవచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకి డైవర్షన్ వచ్చిందనమాట. ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో మనకి రోడ్ వర్క్ అవుతుంది. మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో మనకి సమ్ అబ్స్టాకల్స్ అయితే పెట్టారు, లైక్ బ్యారిగేట్స్లా సిమెంట్ బ్యారిగేట్స్ పెట్టారు. అంటే వాటిని రోడ్ డివైడర్స్ అంటారు, డివైడర్స్ని అడ్డంగా పెట్టారనమాట. సో మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, అక్కడ రోడ్ వర్క్ అయితే అయింది. మీకు నిన్న వ్లాగ్లో చెప్పా కదా, రోడ్ వర్క్ అయిన తర్వాత పైన మనకి క్యూరింగ్ చేస్తారని చెప్పేసి ఆ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. అక్కడ మనకి గోను సంచులు వేశారు, అవన్నీ తడిగా చేసి దానిపైన వేస్తారనమాట. ఆ విధంగా క్యూర్ అవుతాయి అనమాట, స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ మన డైవర్షన్ వచ్చింది, మనం లెఫ్ట్కి వచ్చాం అనమాట. మనం ముందుకు వెళ్ళినప్పుడు మనకు ఒక బోర్డు కనబడుతుంది. ఆ బోర్డులో ఏముందో చూద్దాం దగ్గరికి వెళ్ళాక. ఇంకొక విషయం ఏంటంటే మనం ముందు కొండలు కనబడుతుంది చూసారా, ఆ కొండలు చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మనం చూసుకోవచ్చు, లెఫ్ట్కి వెళ్తే షీలానగర్ పదిహేడు కిలోమీటర్లు, స్ట్రైట్గా వెళ్తే అనకాపల్లి ఇరవై ఆరు కిలోమీటర్లు అనుకుంటా. అయితే మనం మనం ఈ లెఫ్ట్ కాదని ఇంక చాలా ముందుకు లెఫ్ట్ తీసుకోవాలి, అప్పుడే మనం షీలానగర్ వెళ్తాం, లేదంటే ఎక్కడికో వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే మనకు తెలిసిందే కదా. ఇక్కడ నుంచి మనకి రోడ్ వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట. మనం చూసుకుంటే అక్కడ నుంచి లెఫ్ట్కి డైవర్షన్ ఉంటుంది, ఆ లెఫ్ట్కి వెళ్తే మనం ఆ ఎక్స్ప్రెస్ హైవేకి వెళ్తాం అనమాట. కానీ ఇక్కడ రోడ్ వర్క్ జరగడం వల్ల మనకి లెఫ్ట్ అయితే ఇంకా లేదు. సో తొందరలో రాబోతుంది అనమాట. ఇక్కడ మనకి ఒక ఫ్లైఓవర్లో ఉండబోతుంది. ఎలా అంటే మనం ఊర్లోకి వెళ్ళడానికి, తర్వాత ఎక్స్ప్రెస్ హైవేలోకి వెళ్ళడానికి, అంటే చిన్న డైవర్షన్లో ఇస్తారు అంతే, అంతకు మించి ఎవరు. లేదా క్లోజ్ చేసినా తప్పులేదు, ఎందుకంటే మనకి వేరే దగ్గర నుంచి డైవర్షన్ రాబోతుంది కాబట్టి. సో ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. సో మీరు లెఫ్ట్లో చూసుకోవచ్చు, అక్కడ చిన్న ఫ్లైఓవర్లో కట్టారు. ఆ ఫ్లైఓవర్లో కనెక్ట్ అయి ఉంటాయి అనమాట. ఇంతకుముందు వర్క్ అయితే అవ్వలేదు, ఇప్పుడైతే వర్క్ మొత్తం చాలా మటుకు కంప్లీట్ అయ్యింది. సో ఇది కూడా టూ త్రీ మంత్స్లో మ్యాక్స్ కంప్లీట్ అవుతుంది. మేము వెళ్ళింది ఫ్రైడే అనుకుంటా. సో ఫ్రైడే అవడం వల్ల అండ్ ఈవినింగ్ టైమ్, ఆ టైంలో చాలా తక్కువ మంది వర్కర్స్ అయితే ఉన్నారు, కానీ వర్క్ అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, మనం లాస్ట్ టైం చూసినప్పుడు ఇంత వర్క్ అయితే అవ్వలేదు. లైక్ ఆ రిటర్నింగ్ వాల్స్ అవి అంత ఎక్కువ కట్టలే అనమాట. మీరు కావాలంటే నా ప్రీవియస్లో చూసుకోవచ్చు, నేను టూ మంత్స్ బ్యాక్ వచ్చాను ఇది కవర్ చేయడానికి. ఇంకా మీరు అక్కడ చూసుకోవచ్చు, చూస్తే మీకే అర్థమవుతుంది రిటర్నింగ్ వాల్స్ అవి కనబడుతున్నాయి. రిటర్నింగ్ వాల్స్ కంప్లీట్ అయ్యాక వాటిని ఫ్లై యాష్తో ఫిల్ చేస్తారనమాట. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫ్లై యాష్ దొరకడం కొంచెం కష్టం అనమాట. వాళ్ళు వేరే దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి, అంటే మన ఇండియాలో నుంచి వెళ్ళండి, అంటే వేరే కం వేరే స్టేట్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలన్నమాట, అంటే తెచ్చుకోవాలి. సో దానివల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది, లేకపోతే ఈ వర్క్ ఎప్పుడు అయిపోదును. ఇంకా కొన్ని ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల లేట్ అయింది, లేకపోతే ఈ ఎక్స్ప్రెస్ హైవే వాటికి ఓపెన్ అయిపోవాలి. చూసుకోవచ్చు మీరైతే, చాలా బాగుంది వర్క్ అయితే అవుతుంది. అటువైపు వెళ్దాం అనుకున్నాం, కానీ మొత్తం ఫ్లై యాష్ ఉంది. ఒకవేళ అటు వెళ్ళామంటే మా వెహికల్ చిక్కుంటుంది, లేదా మేము చాలా ఇబ్బందులు పడతామని చెప్పేసి అటువైపు వెళ్ళలేదు, లేకపోతే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనమైతే చూసుకోవచ్చు, రైట్కి మనకి కొత్త కొలస కొత్త వలస వెళ్ళే రూట్ ఉంటుంది. ఆ వ్లాగ్ కూడా నేను చేశాను, కుదిరితే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకా మనం అయితే సబ్బవరం ఊర్లోకి వస్తాం అనమాట. ఇక్కడ ఎక్కువ హెవీ వెహికల్స్ దొరుకుతాయి ఈ రూట్లో అయితే, ఎందుకంటే మన వైజాగ్ సిటీలోకి హెవీ వెహికల్స్ని ఎంటర్ చేయరు. సో దానివల్ల అనకాపల్లి నుంచి డైవర్ట్ అయ్యి టువర్డ్స్ మనకి ఆనందపురం వెళ్ళిపోతాయి అనమాట ఇవన్నీ కూడా, విశాఖపట్నంలోకి ఎంటర్ అవ్వకుండా. సో దానివల్ల మనకి సిటీలో ట్రాఫిక్ తగ్గుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు రోడ్ అంతా కూడా ఎలా ఉందో, ఫుల్ గతుకులు ఉన్నాయన్నమాట, పాట్ హోల్స్ ఉన్నాయి, చాలా దారుణంగా ఉంది. రోడ్ వేస్తే బాగుండు, కానీ వేయటం లేదు, ఏం చేస్తాం మరి. వేస్తే మాత్రం చాలా బెటర్, కానీ ఎక్కువ హెవీ వెహికల్స్ తిరగటం వల్ల రోడ్డు వేసినా కూడా పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే హెవీ వెహికల్స్ హెవీ లోడ్స్ వస్తాయి. ఒకవేళ ఈరోజు రోడ్డు వేసినా ఒక టూ డేస్ వరకు తిరగకపోతే అది హార్డ్ అవుతుంది, లేకపోతే అది మళ్ళీ ముందు ప్రాసెస్కి వస్తుంది అనమాట. అందుకు వేయట్లేదు మరి ఎందుకు వేయట్లేదు తెలియట్లేదు, కానీ మొత్తానికి రోడ్స్ అయితే వేయట్లేదు. ఒకవైపు వేసి ఇంకో వైపు వేయకుండా ఉంటే తొందరగా అవుతుంది అనుకున్నాను. మినిమం వన్ డే వదిలినా కూడా చాలా హార్డ్ అవుతుంది. హార్డ్ అయితే మనకి రోడ్స్ తొందరగా పాడవకుండా ఉంటాయి. ఇంకా మనం చూసుకోవచ్చు సబ్బవరం ఊర్లోని ఎంట్రన్స్లో చెట్లు అయితే చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. ఎందుకంటే మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి సన్ కూడా ఎక్కువ టైం ఉంటాడు. ఈవినింగ్ టైంలోని మనకి మంచి సన్సెట్ కూడా కనబడుతుంది. రేపటి వ్లాగ్లో అయితే మీకు సరైన సన్సెట్ కనబడుతుంది. అంటే సన్సెట్ మొత్తం కాదు, సన్సెట్ అవుతున్న టైంలో సన్ చూస్తే ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను రేపటి వ్లాగ్లో అయితే. సో రేపటి వ్లాగ్ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, ఆ వర్క్ జరుగుతుంది కదా, ఆ వర్క్ జరుగుతున్న ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. సో నేను అక్కడి దాకా వెళ్ళి అక్కడితో వ్లాగ్ని ఎండ్ చేస్తాను. సో ఇంతకుముందు మీకు ఈ ఈ పార్ట్ చూపించా కానీ మీకు ఆ లెఫ్ట్ తిరిగితే ఎక్కడికి వెళ్తామని చెప్పేసి చూపించలే అనమాట. మనం అటు సైడ్ వెళ్తే నరవ, గోపాలపట్నం, తర్వాత శ్రీనగర్ వెళ్ళొచ్చు అనమాట. ఆ వ్లాగ్ ఉంటుంది, కుదిరి చూడండి. నరవ దాకా వ్లాగ్ ఉంటుంది అనమాట, అది కుదిరితే చూడండి. నెక్స్ట్ మనకి గోపాలపట్నం నుంచి నరవ దాకా ఒక వ్లాగ్ ఉంటుంది. ఆ రెండు వ్లాగులు చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. టెంపుల్ కనబడుతుంది సరే, టెంపుల్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, మనం నరవ వెళ్తాం, నరవ నుంచి గోపాలపట్నం. ఇక్కడ చూసుకోవచ్చు, మనం లెఫ్ట్లో చూసుకుంటే నరవ పది కిలోమీటర్లు, అమృతపురం రెండు కిలోమీటర్లు, వెనక్కి వెళ్ళి సబ్బవరం, అంటే ఈ ఊరు సబ్బవరం అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి చెప్పే కదా మీకు వే చూపిస్తా అని చెప్పేసి, వర్క్ అవుతుంది కదా వర్క్ చూపిస్తా అని చెప్పేసి. ఈ ఏరియాని చెన్నైపాలెం అని కూడా అంటారు. సో మనకి చెన్నైపాలెం నుంచి అస్కపల్లి వరకు డైవర్షన్ అవుతుంది అనమాట. ఆ డైవర్షన్ వర్క్స్ అయితే రేపు చూపిస్తాను. ఈరోజు అయితే మీకు నేను ఇందాక చూపించా కదా ఆ డైవర్షన్ రోడ్డు, ఆ డైవర్షన్ రోడ్ చూపిస్తాను అనమాట. ఇక్కడ ఏదో ట్రాఫిక్ జామ్ అయింది, ఏమైందో చూద్దాం. మనోడు రైట్ నుంచి వెళ్దాం అనుకున్నాడు, కానీ అటు నుంచి ఆటో వస్తుంది. సో మేము వెళ్తే అటుకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడ ఆగిపోయాం అనమాట. సో కొంచెం ముందుకు వెళ్ళారు, మనం లెఫ్ట్ నుంచి టర్న్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో మనకైతే ఛాన్స్ దొరికింది, లెఫ్ట్ నుంచి తీసుకుని ముందుకు వెళ్తున్నాం. సో అక్కడ ఏదో జరిగినట్టుంది, ఏం జరిగిందో తెలియట్లేదు, దగ్గరికి వెళ్ళాక తెలుసుకోవాలి ఏం జరుగుతుందో. మళ్ళీ రైట్కి వెళ్ళాం, ఈలోపు బైక్ కూడా వచ్చాడు, బట్ మొత్తం తప్పించుకున్నాం అనమాట. సో అక్కడ ఏం జరిగిందంటే చెట్టు అయితే పడిపోయింది అనమాట. చెట్టుని కట్ చేస్తున్నారు. కట్ చేయడం వల్ల మనకైతే ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉందంతే. అయితే ఒక ఐదు ఐదారు వెహికల్స్ ఉన్నాయంటే అంతకు మంచిగా లేవు. సో ఈ విధంగా చెట్టుని అయితే కట్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా కట్ చేస్తున్నారు చెట్టుని అయితే మాత్రం. ఇంకా మనం చూసుకోవచ్చు వెనకాల ఆర్ఎంసీ ట్రక్ వస్తుంది అనమాట. ఆర్ఎంసీ ట్రక్ అంటే రెడీమిక్స్ కాంక్రీట్ అండి. మనకి వెంట వెంటనే కాంక్రీట్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ప్లాంట్ ఉంటుంది ఆర్ఎంసీ ప్లాంట్ అని చెప్పేసి, ఆ ప్లాంట్లో కాంక్రీట్ని తయారు చేసి ఆ ఆర్ఎంసీ ట్రక్లో వేస్తారు. సో దానికి సెటిలింగ్ టైం అని చెప్పేసి కొన్ని ఉంటాయి అనమాట. యాక్చువల్ కాంక్రీట్ ఎలా ఉంటుందంటే సెటిలింగ్ టైం అని ఉంటుంది. కాంక్రీట్ కలిపిన తర్వాత ఇంత టైం ఉంటుంది, ఆ టైంలో సెట్ అవుతుంది. కానీ వాటిలో కొన్ని యాడ్మిక్చర్స్ అని ఉంటాయి, అవి వేయడం వల్ల అది తొందరగా సెట్ అవ్వదు. సెట్ అయిన టైం మనం మార్చుకోవచ్చు అనమాట. ఆ టైంని యూజ్ చేసి ఆ దాంట్లో మనకి కాంక్రీట్ని పంపిస్తారు ఎక్కడికి కావాలంటే అక్కడికి. సో మనకి తొందరగా కాంక్రీట్ కావాలన్నా లేదా ఈజీగా వర్క్ అవ్వాలంటే మనకి మెయిన్ అవే వాడతారనమాట. ఆర్ఎంసీ ట్రక్స్లో ఆర్ఎంసీ కాంక్రీట్ని వాడతారు, రెడీమిక్స్ కాంక్రీట్ అంటారు దాన్ని. ఇంకా మనం చూసుకోవచ్చు ఈ లెఫ్ట్ సైడ్లోనే వర్క్ అవుతుంది అనమాట. మనం రైట్కి వెళ్ళి ఉంటే మనకి డైవర్షన్ వర్క్ మొత్తం చూడొచ్చు. ఆ వ్లాగ్ రేపు ఉంటుంది, మంచి వ్లాగ్, మంచి అడ్వెంచర్స్ అనమాట మొత్తం కూడా. రేపు అడ్వెంచర్స్ అన్ని కూడా చూడొచ్చు. ఇప్పుడైతే మీకు ఈ ప్లేస్ మొత్తం చూపిస్తున్నాను. సో ఇదిగోండి వర్క్ అంతా అవుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఇటువైపు ఎందుకు వెళ్ళాలని ముందుకి ఫుల్ ఫ్లై యాష్ అండి. వెళ్ళామంటే మాత్రం ఖచ్చితంగా ఇరుక్కు ఇరుక్కుపోతాం అనమాట. అందుకని చెప్పి మేము వెళ్ళలేదు, లేకపోతే వెళ్దాం. ఇంకా మీరు ముందు చూసుకోవచ్చు అక్కడ వర్క్ అయితే జరుగుతుంది అనమాట మొత్తానికి. సో ఇక మనమైతే వ్లాగ్ని ఎండ్ చేసే టైం వచ్చింది. ఇక నేనైతే ఈ వ్లాగ్ని ఎండ్ చేయబోతున్నాను. సో మీరు చూసుకోవచ్చు రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ అడ్వెంచర్స్గా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, వీడియోని చివరి దాకా చూసిన చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తానండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా మారుతుందో, సరా ఎలా మారిందో. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా, ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టుంటే ఇంకా బాగున్నాను. నెక్స్ట్లోకి ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ట్రై చేద్దాం. Thank you friends, video చివరి దాకా చూసినందుకు. Bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు కామెంట్ చేసినా తెలుస్తుంది. మీ ప్రతి కామెంట్ నేను తొందరలో రిప్లై చేస్తాను. Thank you friends, thank you for your valuable support and keep supporting. Thank you.